మొక్కలు మన ఇంటికి అందాన్ని, ఆకర్షణని ఇస్తాయి. vastushastra ప్రకారం ఇంట్లో మొక్కలు పెంచడం శుభప్రదంగా భావిస్తారు. కొన్ని మొక్కలు ప్రతికూల శక్తులను తొలగించడానికి మరియు సానుకూల శక్తిని ఆకర్షించడానికి దోహదపడతాయి. అలాగే కొన్ని మొక్కలు కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరుస్తాయి. ఫ్రెండ్స్, కొన్ని మొక్కలు వాస్తుపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మనకి ఎంత సహాయకారిగా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జేడ్ ప్లాంట్. ఈ చెట్టుని money tree, floral plant, friendship tree, crassula plant, good luck tree ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. వాస్తుపరంగా ఈ మొక్కని మీ ఇల్లు లేదా కార్యాలయంలో తూర్పు దిశలో ఉంచినట్లయితే సంపద, సమృద్ధిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన కూడా ఏర్పడుతుంది. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పిల్లల బెడ్రూమ్లో పశ్చిమ దిశలో పెట్టినట్లయితే పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది. ఆఫీసులో పశ్చిమ దిశలో పెట్టినట్లయితే అభివృద్ధి జరుగుతుంది. vastushastra ప్రకారం జేడ్ ప్లాంట్ని డబ్బులకి ప్రతీకగా చెప్తారు. అందువలన ఈ చెట్టుని ఎప్పుడూ చీకటిగా ఉన్న స్థలంలో లేదా అపరిశుభ్రంగా ఉన్న స్థలంలో పెట్టకూడదు. స్పైడర్ ప్లాంట్ గాలిని శుద్ధి చేసే లక్షణాలున్న మొక్క. మీ ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో స్పైడర్ ప్లాంట్ని పెట్టుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్ సానుకూల శక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే ప్రశాంతతను కూడా ఇస్తాయి. గాలిలో వ్యాపించి ఉన్న అనేక రకాల కెమికల్స్ని ఇది శుద్ధి చేస్తుంది. సమీ చెట్టుకు హిందూ పురాణాల్లో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వాస్తు ప్రకారం మీ ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో సమీ ప్లాంట్ని పెంచడం వలన దేవతల ఆశీర్వచనాలు మీకు లభిస్తాయి. ఆయుష్ వృద్ధి అవుతుంది. అలాగే ప్రతికూల శక్తుల నుండి రక్షణ కలుగుతుంది. కృష్ణ కమల్ ప్లాంట్. దీనిని ఫ్యాషన్ ఫ్లవర్ అని కూడా చెప్తారండి. చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. వాస్తు సూత్రాల ప్రకారం కృష్ణ కమల్ ప్లాంట్ని మీ ఇంటి ఈశాన్యం లేదా తూర్పు దిశలో పెంచినట్లయితే శాంతి, సామరస్యం మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం లభిస్తాయట. ఈ ప్లాంట్ని పెంచడం వలన ఇంటికి సౌందర్యం, ఆకర్షణ పెరగటమే కాకుండా సానుకూల ప్రకంపనలు మరియు ప్రశాంతతని కూడా ఆహ్వానిస్తుంది. కలబంద మొక్క వాస్తు ప్రకారం ఇంటికి ఈశాన్యంలో లేదా ఉత్తరంలో పెంచడం వలన ఆరోగ్యం, శ్రేయస్సు, సానుకూల శక్తి ప్రవాహాన్ని ప్రోత్సహిస్తుంది.
ఈ ప్లాంట్ ఔషధ గుణాలు కలిగి గాలిని శుద్ధి చేసే సామర్థ్యాలకు ప్రసిద్ధి చెందింది. తులసి చెట్టు భారతీయ సాంప్రదాయంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్న చెట్టు తులసి చెట్టు. ఇది అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. తరచుగా గృహాల మధ్య ప్రాంగణంలో పెరుగుతుంది. vastushastra ప్రకారం తులసిని తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిశలో పెంచడం వలన దేవతల ఆశీర్వచనాలు పొందుతాం. అంతేకాకుండా తులసి ఆకులు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. తులసి చెట్టు ఈశాన్య దిశలో ఉన్నట్లయితే ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. బ్యాంబూ ట్రీ ఇది కేవలం సౌందర్యపరంగా మాత్రమే కాకుండా vastushastra, ఫెంగ్షుయి రెండింటిలోనూ అదృష్టానికి, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంట్లోని ఆగ్నేయంలో లేదా తూర్పు మూలలో ఉంచినప్పుడు ఇది సానుకూల శక్తి, మంచి ఆరోగ్యం, సంపదను ఆకర్షిస్తుందని చెప్తారు. తక్కువ సూర్యకాంతిలో కూడా ఈ చెట్టు వృద్ధి చెందుతుంది. పీస్ లిల్లీ గాలిని శుద్ధి చేసే లక్షణాలకు ప్రసిద్ధి చెందినది. ఇది ఒక అందమైన సొగసైన మొక్క. నీడ ఉన్న ప్రదేశాల్లో పెరుగుతుంది. ఇంట్లో ఏ దిశలో అయినా పెంచుకోవచ్చు. పీస్ లిల్లీలను పెంచడానికి ఉత్తమమైన ప్రదేశం మీ పడక గది. పడమర లేదు దక్షిణం వైపు ఉన్న కిటికీ దగ్గర ఈ మొక్కను పెంచండి. పేరుకు తగ్గట్లుగా పీస్ లిల్లీ ఆధ్యాత్మిక, మానసిక, భావోద్వేగ శ్రేయస్సును ప్రోత్సహిస్తూ జీవన ప్రదేశంలో ప్రశాంతతని చేకూరుస్తుంది. వాస్తు సూత్రాల ప్రకారం పిల్లలకు ఏకాగ్రతను పెంపొందించడానికి, ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడానికి పీస్ లిల్లీ చెట్లని పిల్లల గదిలో పెంచాలని ఎక్స్పర్ట్స్ సలహా ఇస్తున్నారు. రబ్బర్ ప్లాంట్ మీ ఇంటి ఆగ్నేయ మూలలో రబ్బర్ ప్లాంట్ను ఉంచడం వల్ల ఆర్థిక నష్టాల నుంచి రక్షించబడటంతో పాటు సంపద మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది. నెగటివ్ ఎనర్జీని గ్రహించి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ను ఎప్పుడూ తూర్పు పడమర దిశలో పెంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో రకరకాల సమస్యలు వస్తాయి. ఈ ప్లాంట్ను ఆగ్నేయ దిశలో పెంచడం మంచిది. ఆగ్నేయానికి అధిపతి విఘ్నేశ్వరుడు కాబట్టి ఈ దిశ మనీ ప్లాంట్లకు మంచిది. మనీ ప్లాంట్ ఆకులు నేలకు తగలకుండా చూసుకోవాలి. స్నేక్ ప్లాంట్ దీనికి ఒక మంచి నిక్ నేమ్ ఉంది. అదేంటంటే అత్తగారి నాలుక. దాని బలమైన రక్షణ శక్తి కారణంగా నెగటివ్ ఎనర్జీ నుంచి ఇంటిని కాపాడుతుంది, భద్రతా భావాన్ని పెంపొందిస్తుంది. ఈ స్నేక్ ప్లాంట్స్ని ఆగ్నేయ భాగంలో పెంచడం ఉత్తమంగా భావించబడుతుంది. అంతేకాకుండా రాత్రిపూట ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇది నిద్ర నాణ్యతను పెంచే అద్భుతమైన బెడ్రూమ్ ప్లాంట్గా చెప్పొచ్చు. ఈ మొక్కలు ఇంటికి అందాన్ని, ఆకర్షణని ఇస్తాయి. అంతేకాకుండా పాజిటివ్ ఎనర్జీని, శ్రేయస్సుని ఇస్తాయి. ఈ మొక్కలు ఆరోగ్యం, ఆధ్యాత్మిక వృద్ధిపరంగా దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తాయి.
ఈ వాస్తు మొక్కల్ని మీ ఇండోర్ గార్డెన్లోకి ఆహ్వానించడం ద్వారా నెగటివ్ ఎనర్జీని, పర్యావరణంలోని కలుషితాన్ని దూరం చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.